అసలు అత్తయ్య లేసి ఊడ్చి చల్లేదాకాని కోడలు మాత్రం లే. మరి ఏంటో మా మరి మా కోడలు ఇంతవరకు లేవలేదు. నాకు అర్థమేగా. టైం ఏమో తొమ్మిది అయిపోతుంది. ఇంత కాఫీ అయినా పోసొచ్చిద్దో లేదో మా కోడలు అడుగుదామా. వసే కోడలా, వసే కోడలా, లేసావా లేవలేదా?
ఏంటి అత్తగారు, నాకు ఇంకా నిద్ర వస్తుంది. మీరు ఏంటి అసలు నాకు అర్థం కాక అడుగుతా.
ఏంటి నిద్ర రావటం ఏంటి? టైం ఎంత అవుతుందో చూసావా ఏమన్నా? నీకేమన్నా తెలుస్తుందా?
టైం తొమ్మిది అవుతుంది. ఏమైంది ఇప్పుడు తొమ్మిది అయితే?
తొమ్మిది అయితే ఏమైందా? మా కాలంలో ఎలా ఉండేదో తెలుసా? పొద్దున్నే మూడున్నర నాలుగు బ్రహ్మ ముహూర్తాన లేచి పేడతోటి, పేడ తెలుసానే నీ ముఖానికి?
చాలు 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 చాలు. ఏదో ఒక ఏదో ఒక సాకుతో ఆ కాలానికి వెళ్ళిపోతారు మీరు ఊకే.
మరి నువ్వు చేసేది అలానే ఉందే.
ఈ కాలం ఈ కాలం పాష్, అర్థమైందా? పాష్గా ఉండాలి, పాష్ మెయింటైన్ చేయాలి. అర్థం కావట్లేదా మీకు అసలు?
పాసో పాసో నాకు అర్థం కాదు కానీ
పాస్ కాదు, పాష్.
అదే పాషో ఏందో నాకు నాకు మరి ఇవన్నీ తెలియదులే. మరి మాకు తెలిసిందల్లా ఒకటే సాంప్రదాయాలు, గౌరవాలు, మరి ఆచారాలు అవన్నీ ఉంటాయి. వీళ్ళకేందో పాసు క్లాసు అని ఏంటి ఏంటో చెప్తుంది మా కోడలు.
క్లాస్ కాదు, పాష్.
సరే ఏదో ఒకటి తగలడు కానీ నాకు నా కొడుక్కి ఏమన్నా ఇంత టీయో ఇంత కాపో ఏమన్నా టిఫినో ఆ మోకానే ముఖాన ఏమన్నా అంటే ఓహో మీ ఆయన్ని మాత్రం పంపించేసావు, సాగనంపావు ఇంత టీ పోసి, నీళ్ళ టీయో ఏదో చేసి కనీసం అది మరిగిందో లేదో పోసావు నీళ్ళ నిద్రమబ్బు మొహాన్ని వేసుకొని.
ఆయన ఎప్పుడో వెళ్ళిపోయిండు. నీళ్ళ టీ కాదు.
మరి నాకేమైనా పోసావానే?
నాకు నిద్ర వస్తుందంటే నిద్రపోనీయకుండా మీ గొడవ ఏంటి అసలు? నాకు అర్థం కావట్లేదు.
ఏంటి నిద్ర తొమ్మిది అయ్యే వరకు ఎవరైనా పడుకుంటారా అనే నిద్రమబ్బు మొహం వేసుకొని? మీ అమ్మ నాన్న నాలే, నిన్ను కాదే.
మా అమ్మ నాన్నలు ఇంకొకసారి అంటే చంప పగిలిపోతుంది అత్తగారు.
ఓహో చూసారా అండి, నాకు అర్థం కాదు. అంటే నేను మాత్రం ఇంత టీయో లేకుండా మరి ఇంత వయసు ఉన్నదాన్ని, బీపీ షుగర్ ఉన్నదాన్ని, మరి ఇంత టీయో మొహాన మా అత్త మొహాన పోద్దామని లేదు. ఆ అమ్మగారిని నాన్నగారిని ఏమన్నా అంటే మాత్రం ఓ రా ఇట్లా రాక్షసులాగా వచ్చేస్తుందండి నా కోడలు. మరి వాడిని వాడు వచ్చాక చెప్తా అండి. దీన్ని కాదండి, దీన్ని చేసుకున్నా నా కొడుకుని అనాలి.
మరి
దీన్ని చేసుకున్నాడు కదా నా కొడుకు, వాడిని అనాలి అసలు ఫస్ట్. వాడు వాడికి తగిలిస్తే దీనికి సిగ్గొచ్చింది.
మీ మాటలు చాలు కానీ నేను నిద్రపోతున్నా, అర్థమైందా?
ఏమే
ఇంకొకసారి నా గురించి మాట్లాడాలంటే బాగుండదు. మళ్ళీ లేపారంటే మాత్రం అస్సలు బాగుండదు.
వామ్మో, చూసారా అండి ఎక్కడన్నుందా ఈ విచిత్రం? అత్తగారిని ఇట్లా కోడలు ఇలాంటి మాటలు మాట్లాడిద్దా? ఆ ఇయ్యాల కాదండి, ఓ రెండు రోజులు అయితే ఎవడో ఒకడు పుడతాడుగా, బుడ్డోడు వస్తాడుగా. ఆ పిల్లో పాప అమ్మాయో అబ్బాయో పుడతారు కదా, కడుపులో ఏదన్నా పడితేనే కానీ వీళ్ళకి సిగ్గురాదు. ఆ అప్పుడు లేచి పెరగాలి, ఈ మమ్మీ అమ్మ అని అడతా ఉంటారు కదా.
ఏ
ఈ రోజులలో అమ్మ అని ఎవరు పిలుస్తున్నారు, మమ్మీ అనే.
మొత్తుకుంటున్నావేంటి ఊకే? ఇక్కడ నాకు నిద్ర వస్తుంది, నిద్ర ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నా?
ఏ ఏంటే బాగా ఎక్కువ.
ఏంటే బాగా ఎక్కువ మాట్లాడుతున్నావేంటే నువ్వు? అత్తయ్యకి ఏమైనా రెస్పెక్ట్ ఏమైనా ఇచ్చేది ఉందా అని?
అత్తయ్య ఇప్పుడు తెలిసింది కదా, అత్తయ్యకి రెస్పెక్ట్ ఊకే రెస్పెక్ట్ ఇవ్వమంటున్నారు.
చూసా
ఉమ్, ఏదో అత్తయ్య గారంట ఆమెకు ఓ పెద్ద రెస్పెక్ట్ ఇవ్వాలంట, రెస్పెక్ట్.
చూ చూ చూసారా అండి ఎలా ఉందో? అంటే నా కొడుకున్నంతసేపు అత్తయ్య కాఫీ తాగుతారా, అత్తయ్య రేపు ఏం వంట చేసుకుందాము, అత్తయ్య రేపు ఏం టిఫిన్ చేసుకుందాం అనేసి మాట్లాడుతుంది. వాడు వెళ్ళిపోయాక అసలు వాడు వెళ్ళిపోయాక దీనికి వెయ్యి ఏనుగుల బలం వచ్చిందండి. చోత కట్టపుల్లలా ఉంది, దీన్ని ఎట్ట చేసుకున్నానో నాకు నాకు అర్థం కావట్లే. కానీ కట్టపుల్లలా ఉంటుంది, దీనికి వెయ్యి ఏనుగుల బలం. చూసారా ఆ ఫోన్ ఏందో, ఆ ఫోటోలు ఏందో, దాని వయ్యారాలు నిద్రమబ్బు మొహం వేసుకొని ఎంతసేపు నిద్ర వస్తుంది నిద్ర వస్తుంది అన్నది. నిద్రమబ్బు మొహాన్ని.
ఇంకొకసారి నా గురించి మాట్లాడితే బాగుండదు అత్తగారు.
అవును, అత్తగారు అత్తగారు అని అది చూడండి ఆ పాయింట్ షర్ట్లు వేసుకొని ఈయన ఆ కాలంలో ఏమన్నా ఇట్లా వేసుకున్నావా అండి? ఒక మాట నాకు అర్థం కాదు.
అబ్బా, ఆ కాలం గురించి మాట్లాడకండి. ఇప్పుడు కాలం వేరే, ఆ కాలం వేరే, అర్థమవుతుందా మీకు అసలు?
అప్పటి కాలం ఇప్పటి కాలం ఏంటి? అప్పటి కాలం అదే తూర్పున ఉదయ సూర్యను సూర్యుడు వస్తాడు, అదే సాయంత్రం పడమటన అస్తమిస్తాడు, అట్నే జరుగుతుంది.
మీ ఆ కాలం కారణంగా నాకు నిద్ర వస్తుంది, అర్థమైందా?
నీకు నిద్ర వచ్చేదాని అయితే ఇట్లా కయ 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 అని గంగిరెద్దులాగా రాక్షసులాగా అత్త మీదకి వచ్చిందండి.
మరి నిద్ర ని- నిద్ర వస్తున్నప్పుడు మరి ఎందుకు ఆ, ఊ అని పెద్ద మొత్తుకుంటున్నారు మరి?
ఆ పాయింట్ షర్ట్ వేసుకొని ఆ చున్నీ వేసుకొని.
ఇంకొకసారి నా ప్యాంట్ షర్ట్ గురించి మాట్లాడకండి, ఇది ఫ్యాషన్, నేను ఆల్రెడీ చెప్పాను.
సరేలే, నిన్నేమన్నే, నిన్ను నేను ఏమన్ను, ఎందుకంటే నా కొడుకు నా పుత్రుడు ఉన్నాడుగా, నా స్వపుత్ర పుత్రుడు, వాడు చేయబట్టి నేను నీతోటి ఇట్లా మాటలు పడుతున్నా.
ఆహా ఆహా,
కానీ వాడు సక్రంగా ఉంటే నీ నోట్లకెళ్ళి ఎందుకు మాట వచ్చింది? అత్తతోటి ఇట్లనే నా మాట్లాడేది, అత్తగారు అని వచ్చి ఇట్లా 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 ఉండాలి కోడలు అత్తగారు ముందు. ఇలా ఎగిసి ఎగిసి పడుతుందా చెప్పండి? ఈ రోజులలో మరి ఎక్కడైనా ఉందా అండి? నాకు అర్థం కావట్లేదు. ఒకప్పుడు మా అత్తయ్యకి మేము ఇట్లా చాకరీ చేసేవాళ్ళము. మా అత్తగారికి, మా మామగారికి, మా ఆడపడుచులకి, మేము తో ఎంతోమంది, మా పెద్ద కుటుంబం అండి. మా కుటుంబము చాలా పెద్ద ఉమ్మడి కుటుంబం అనమాట మా అత్తగారిది. మేము ఎంత చాకరీ చేశాము ఇన్ని సంవత్సరాలు, మరి వాళ్ళకి అన్నీ చేసి పెట్టాము, వాళ్ళ పిల్లలకి చేసి పెట్టాము. ఈ వయసుకి ఏదో ఇట్లా కూర్చొని ఓ రెండు మాటలు ప్రేమగా మాట్లాడి, ఇంత ప్రేమగా కూర్చొని ఏదో అప్పటి కాలాన్ని అంతా ఊక నెమరేసుకుంటూ నెమరేసుకుంటూ మరి ఇంత టీపినో ఇంత టీయో తాక్కొని ఏదో మనవరాళ్ళతో మనవాళ్ళతో కాలక్షేపం చేద్దామంటే దీనికేమో పిల్లలు వద్దట. ఇప్పుడే మేము వయసు వాళ్ళము, ఇప్పుడు మాకు పిల్లలు ఎందుకని ఇది ఒకల మార్కథలు పడుతుంది. నా కొడుకేమో ఏందమ్మా ఎప్పుడు చూసినా పిల్లలు అంటావు, మమ్మల్ని ఎంజాయ్ చేయని అమ్మా అని. అగో నా కొడుకు ఎంతసేపటికి ఇదే అని నా కొడుకును మార్చింది ఇదే, ఇది చేయబట్టే నా కొడుకు మొత్తం అట్లా మారిపోయాడు.
మరి గొడవకి దిగుతారా?
మరి గొడవకి ఎవరు దిగుతున్నారండి? మీరు చూస్తున్నారుగా, నేను గొడవ దిగుతున్నానా?
ఇప్పుడు ఇప్పుడు ఇంతగానో మరుస్తుందంటే గొడవ దిగుతున్నదనే కదా అర్థం.
గొడవకి నేను దిగుతున్నానా దిగుతున్నా దాని వ్యవహారం చూస్తే, దాని నడవడిక చూస్తే అర్థమవుతుంది. కానీ మీకు నేను కూర్చొని మాట్లాడుతున్నా, దాని వగలమారి వయ్యాడి వగలాడి వగలాడి మాటలు అన్నట్టు ఏదో పాట వస్తుందిగా ఇప్పుడు, వగలాడి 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 అన్నట్టే ఉంది ఈ దీన్ని చూసి.
వసే వెన్నెలాడి టిక్కులాడే అది ఆ పాట కూడా తెలియదు కానీ పాటలు అయితే మంచిగా కావాలి పాటలు.
వన్నెల వన్నెలాడి టిక్కులాడి వగలాడట అవన్నీ దీన్ని చూసి రాశారేమో. ఇక నా కొడుకు అంటే నా కొడుకు ఏమన్నా మళ్ళా వామ్మో ఇది మళ్ళా ఇది అన్న మాటలు నేను చెప్పుడేమో కానీ నేనన్న మాటలు పోసగుచ్చినట్టు మొత్తం మొగుడు రాగానే మొగుడికి చెప్పి వాడితోటి రెండు మూడు మాటలు నన్ను అనిపించుకోవటం ఎందుకండి నాకు ఇది అర్థమవుతుంది.
ఎందుకత్తే గారు నన్ను నాకు అర్థం కాక అడుగుతాను నన్ను ఊకే.
పోయి వద్దులేవే ఇగో నీతోటి నేను ఉండను, నీతోటి మాటలు నేను అనిపించుకోనులే కానీ మరి వాడి తెలివిదా మా అమ్మని లేపు, మా అమ్మని మరి మా అమ్మ లేచింది నువ్వు లేవే, మరి మా అమ్మకి ఇంత టీయో ఇంత కాఫీయో ఇంత టిఫినో ఇంత చపాతో ఇంత కూరో ఇంత ఇడ్లో ఇంత బోండో ఇంత వడో వేసి మరి మా అమ్మకి ఇయ్యవే, మా అమ్మకి షుగరు బీపీ ఉంది మరి మాత్రలు వేసుకోవడం అది చెప్పడా అండి కొడుకు? నాకు అర్థం కాదు. కొడుకు చెప్తేనే కదా అండి కోడలికి అర్థమయ్యేది.
ఎందుకు అత్తగారు అలా ఎందుకలా చెప్
ఇవాళ ఇవాళ వచ్చిన దానికి దానికి ఏం తెలుస్తుందండి అత్తగారి గురించి?
నన్ను ఎప్పుడు ఇలానే అంటారు మీరు అసలు.
అమ్మో వగలాడి చూశారండి. నేను ఇప్పుడు ఏమైనా అన్నానా? నేను అసలు ఏమైనా అన్నానండి? అదే కయ్యానికి వచ్చింది వగలాడిది, ఇప్పుడు ఏడుస్తుంది వగలాడి ఏడుపు. ఇంకా జాలేవేమో తల్లే, ఇంటి పక్కన వాళ్ళు ఇంటి వండితే కొడుకు పోయి తీసి కోడల్ని కొడుతుంది అనుకుంటారు. ఆగవే ఆగు ఆగు చాలు.
నన్ను ఎందుకలా అంటున్నారు, నన్ను ఎందుకలా కొడుతున్నారు అత్తయ్య గారు?
కొట్టానా? చూస్తున్నారు లేవే జనాలు నేను కొట్టానో లేదో. ఎందుకు సెల్లు అడ్డం పెట్టుకొని నవ్వుకుంటా, ఏదో మొహం మీద చేయి పెట్టుకొని ఏడుచుకుంటా అన్ని దినేశాలు కాకపోతే చూడండి చూస్తున్నారు కదా దాన్ని వగలారు మాడి వన్నెలాడి ఏడుపులు. ఇప్పటికన్నా ఏడు పాపు నిన్ను నేనేమనలేదు, పోయి పండుకోపోవే, నీతో నాకెందుకు పండుకో పండుకోపోవే.
ఇగోండి వచ్చేసారా అండి? చూడండి అండి నన్ను ఎలా అన్నారో మాటలు చూడండి, ఎన్ని మాటలు అన్నారో చూడండి అండి.
నేనేం
నన్ను ఎందుకలా అంటున్నారో అర్థం కావట్లేదండి. నేను ఎంత మంచిదాన్నో మీకు తెలుసు కదా.
ఏ నుంచి వస్తున్నాయా నీకు ఏడుపులు కన్నీళ్ళు? కాదమ్మా సుమిత్ర, నువ్వు ఒక మాట చెప్పమ్మా, పొద్దుగాల లేచి ఇంత టిఫిన్ టీయో మరి పోయాలి కదమ్మా మరి అత్తేకు అని ఒక రెండు మాటలు చెప్తే ఏడుస్తాను. నేను కొట్టు కొట్టిందే చేసింది లేదమ్మా, నేను జనాలకు చూపిస్తూనే ఉన్నాను నేను కొట్టిందో లేదో. మరి మరి వాళ్ళు చూస్తూనే ఉన్నారుగా, వాళ్ళు చెప్పరు, వాళ్ళు కామెంట్ చేస్తారుగా, వాళ్ళు వాళ్ళు కామెంట్ చేస్తారు. ఇయ్యాలో రేపు వాళ్ళు చూస్తే కామెంట్ చేస్తారు నిజంగానే అత్తగారు కొట్టిందో లేదో, మరి కోడలు వన్నెలాడు డ్యాన్స్లు వేసుకుంటా మగ మా కథలు పడుకుంటా మరి ఏడుతుందో మరి జనాలు చూసి కామెంట్ చేస్తారుగా. మీరు చెప్పండి అయ్యా, మీరే సాక్షులు, నాకు ఎవరు లేరు సాక్షులు. ఎందుకంటే ఈ రూమ్లో ఎవరు లేరు. ఇప్పుడు వచ్చింది సుమిత్ర, ఇంటి పక్కన సుమిత్ర వచ్చి అడుగుతుంది, కానీ వాళ్ళకి చెప్తే ఏమన్నా అర్థం చేసుకుంటారా? మీరేగా చూసింది, మీరేగా నేను కొట్టానో తిట్టానో.
తను ఎంతగానో ఏడుస్తుందంటే తిన్నదాన కొట్టారనుకుంటానండి. అవును అవునండి సుమిత్ర గారు, ఈమె చూడండి ఎప్పుడు చూడు నన్ను తిడుతుందండి, నన్ను ఇంకా కొడుతుందండి. నేను ఎలా ఉండగలనండి?
అవునే, నువ్వు ఎట్టుంటావే? నేను పోతాలే, నువ్వు పోవుడు కాదు, నేను పోతా చదువుకొని. ఎందుకు? అగో అక్కడ ఉందంటలే అనాథాశ్రమం, ముసలోళ్ళది ఉండేది అక్కడ ఉందంట.
అలా ఎందుకంటున్నారు అత్తయ్య గారు? చూసారా అండి సుమిత్ర గారు ఎన్ని మాటలు అంటున్నారో. నేను వెళ్ళమన్నానా అండి మా అత్తయ్య గారిని? ఎంత ప్రేమ ఉన్నా సరే నన్ను ఎప్పుడు చూడు కొడతారు, తిడతారు, అన్నీ వాళ్ళే చేస్తారు. చూసారు కదా. అవునవును అనుకుంటానండి, బాగా ఏడుస్తుంది కదా.
లేదమ్మా సుమిత్ర, నువ్వు ఏందో నాకు అర్థం కాదమ్మా. ఇవాళ రోజుల్లో కోడలేమి నెగ్గుతున్నారులే, అత్తగారు ఎన్ని బాధలు పడ్డా అత్తగారు నెగ్గర్లే. కానీ కోడలు వగరే మా రెండు మాటలు మాట్లాడి చెప్పగానే ఆ కోడలు మాట విని పాపం అత్తగారు రాసి రంపాన పెడుతుంది అనుకుంటారులేండి. ఇక ఆపవే సాలు కానీ నే నాటకాలు. నువ్వు సుమిత్రమ్మ, నువ్వు నువ్వు పోయి మీ ఆయనకి ఏమైనా చేసి పెట్టుకోపో సాలు కానీ.
సరే అండి, సరే సరే.
కానీ అమ్మ తల్లి కోడలమ్మ, ఇక పోయి పండుకోపోవే, నేను లేపను కానీ నేను లేపి నేను తప్పు పని చేశాను కానీ
నేను ఏమన్నానండి మిమ్మల్ని అసలు?
వద్దులేవే, పోయి పండుకోపోవే, ఎందుకు పో పండుకోపో.